నమస్కారం అండి, welcome to our channel. కిందటిసారి వీడియో కన్నా ముందు నేను ఉసిరికాయ నిలవ పచ్చడి ఎలా పెట్టుకుంటాను అనేది మీకు చూపించాను కదండి. ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు, ఇంతవరకు చూడని వాళ్ళు ఒకసారి దాన్ని సెర్చ్ చేయండి. అయితే ఈ నిలవ పచ్చడి ఉంది చూసారా, నేను కిలోన్నర ఉసిరికాయలతో పెట్టుకుంటే ఈ డబ్బాడైందండి. ఇది కేజీ పచ్చడి అని చెప్పుకోవచ్చు. ఇది నాకు దగ్గర దగ్గర 2-3 ఏళ్ల పాటు వస్తుందన్నమాట మా ఫ్యామిలీకి. ఈ ఉసిరికాయ చింతకాయ నిలవ పచ్చళ్ళండి మనకి ఏడాది ఏడాది గడిచే కొద్దీ కూడా అవి మంచి మెడిసిన్స్ లాగా మనకి పనిచేస్తాయండి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి వీటి విలువ పెద్దగా తెలియట్లేదు, కానీ మనం 15-20 ఏళ్ల క్రితంకి ఇంకా అంత ముందు జనరేషన్స్కి వెళ్తే, సపోజ్ ఒక ఫ్యామిలీలో ఎవరన్నా ఒక లేడీ డెలివరీ అయిందనుకోండి, చక్కగా చుట్టుపక్కల వాళ్ళు, అమ్మ ఇదిగో నా దగ్గర పాత ఉసిరికాయ పచ్చడి ఉంది, ఇదిగో నా దగ్గర పాత చింతకాయ పచ్చడి ఉంది, ఇదిగో నా దగ్గర పాత నిమ్మకాయ పచ్చడి ఉంది, బాలింతరాలకి పథ్యం భోజనం పెట్టమని చెప్పి ఇస్తూ ఉండేవాళ్ళు. మొహమాటం లేకుండా ఇంటి వాళ్ళు కూడా ఎవరి దగ్గర ఉంటే ఇవ్వమని అడిగి తీసుకుంటూ ఉండేవాళ్ళండి. ఎందుకంటే వీటిల్లో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఈ ఉసిరికాయలో ఉండే ఇంకొక లక్షణం ఏంటంటే, మనకి బ్లడ్ గుండె బాగా పనిచేయాలి అంటే సోడియం, మెగ్నీషియం, తర్వాత పొటాషియం, ఈ మూడు కూడా బ్లడ్లో సరియైన మోతాదులో ఉండాలండి. ఈ మూడు ఎక్కువైనా కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, బాగా తగ్గిపోయినా కూడా హార్ట్ బీటింగ్లో తేడా వస్తుందని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. ఈ మూడిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండేటువంటి లక్షణం ఈ ఉసిరికాయలో ఉంటుందండి. ఎలా అంటే బ్లడ్లో ఎక్కువైనాయి అనుకోండి, అది యూరినల్ ద్వారా బయటికి పంపించేసే లక్షణం ఉంది. తక్కువైంది అనుకోండి, మనం తీసుకునే వీటి ద్వారా కావలసినంత వరకు కలెక్ట్ చేసుకొని బ్లడ్లో మెయింటైన్ చేసేటువంటి లక్షణం ఉంది. కాబట్టే ఈ ఆమ్లా అనేది చాలా ఈ రోజుల్లో చాలామంది యోగా మెడిటేషన్ చేసేవాళ్ళు ఆ సెంటర్స్లో కూడా ఆమ్లా క్యాండిల్ అని, ఎండిపోయిన ఉసిరికాయ ముక్కలని, ఉసిరికాయ ముక్కల్ని నూనెలో బాగా మరిగించి ఆ నూనెను ఒక స్పూన్ తీసుకోవటం, ఇలా ఆయుర్వేద మెడిసిన్స్ లాగా కూడా చెప్తున్నారు చూసారా. అలాంటి మంచి ఆమ్ల గుణాలు ఉన్నటువంటి ఉసిరికాయ మనకి రెగ్యులర్గా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరైనా సరే మమ్మల్ని డాక్టర్స్ కారం తినద్దన్నారండి, ఉప్పు ఎక్కువ తినద్దన్నారండి అనుకున్న వాళ్ళు పచ్చడి నూరుకోవాల్సిన పని లేదండి. ఈ పచ్చడిని ఇదే పడంగా మధ్యాహ్నం పూట లంచ్ చేసేటప్పుడు ఒక చిన్న మార్బుల్ సైజ్ కూడా కాదండి, చిన్న ఐరన్ బాల్ అంతా తీసుకొని మొట్టమొదటి ముద్దలో కలుపుకొని తినేసినా కూడా సరిపోతుంది. దాంట్లో ఎంత ఉంటుందండి, ఒక 2-3 కణాల ఉప్పు మాత్రమే తగులుతుంది మనకి. అలా తీసుకున్నా సరిపోతుంది. రాత్రిపూట మాత్రం ఉసిరికాయ ఎందుకు తినద్దంటారంటే మన పెద్దవాళ్ళు ఆ మాట కూడా అనద్దని ఎందుకంటారంటే, దాంట్లో ఉండేటువంటి ఈ విటమిన్స్ కానీ ఈ మినరల్స్ ఇవన్నీ కూడా రాత్రిపూట మనం తిన్న తర్వాత బాడీకి యాక్టివిటీ ఏమీ ఉండదు కదా, అవి కరగవన్నమాట. కరిగి మెల్ట్ అయ్యి బ్లడ్లో కలవకుండా ఒక పక్కకి బ్లాడర్లోనూ అక్కడ చేరిపోతాయి. అవి మెల్లగా రాను రాను కొంచెం మనకి డిసీజెస్ అంటే స్టోన్స్ ఫామ్ అవ్వడము, ఇంకేదన్నా కొంచెం ఫ్యాటీ లివర్ ఫామ్ అవ్వడం అలాంటివి ఉంటాయనే దృష్టిలో పెట్టుకొని రాత్రిపూట తినద్దని చెప్తారండి. అంతే, దాని వెనకాల ఉన్న సైంటిఫిక్ థియరీ అంతే. తర్వాత ఆదివారం కూడా ఎందుకు తినద్దంటారంటే, రోజు అదే పనిగా ఒకటే పదార్థం తినటం అనేది కూడా మంచిది కాదు కాబట్టి మిగిలిన 6 రోజులు తిన్నప్పుడు ఒక రోజు, అది కూడా ఆదివారం ఎందుకంటే సెలవు రోజు, అందరు ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లో ఉంటారు కదా, ఆ ఒక్కరోజు ఈ ఉసిరికాయ అనేది పక్కన పెట్టేసి వేరే పదార్థాలు కమ్మగా వండుకొని తినచ్చు కదా అనే ఉద్దేశంతో కూడా పెట్టుంటారు. అంతే తప్ప పర్టికులర్గా ఆదివారమే తినకూడదు, ఆ పేరు కూడా వాడకూడదు, రాత్రిపూట తినకూడదు, ఆ పేరు కూడా వాడకూడదు, అలాంటివి ఏం లేవండి. అందుకని ఏదైనా ఎక్కువగా అతిగా తినకుండా, అట్లా అని మొత్తం అవాయిడ్ చేయకుండా ప్రకృతిలో దొరికే అన్ని రకాల పళ్ళని, అన్ని రకాల కూరగాయల్ని, అన్ని రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటిని వాడుకుంటూ ఆరోగ్యకరమైన లైఫ్ని డీల్ చేస్తారని ఆశిస్తూ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మొట్టమొదటిగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ ఈ రెసిపీని ప్రయత్నించి చూడండి.
నేనండి 1.5 కిలోలు ఉసిరికాయలు పెట్టుకున్నాను కదా, మీకు చూపించాను. ఈ డబ్బాతో అవ్వంగా ఇది ఎక్స్ట్రాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ పచ్చడి నేను అన్నంలో కలుపుకోవడానికి వీలుగా నూరుకుంటున్నాను అనమాట. ఈ కప్పులన్నీ సమానంగా ఉన్నాయి చూడండి. ఇందులో ఒక హాఫ్ కప్పు పచ్చడి తీసుకున్నా. ఉసిరికాయ బాగా పుల్లగా ఉంటుంది కదా, కారం కూడా బాగా ఎక్కువ పడుతుందండి. అందుకని నేను చేసుకునే విధానంలో చూపిస్తున్నానండి. కొంత రకరకాలుగా చేసుకుంటారు చాలామంది, నేను చేసుకునే విధానం మీకు చూపిస్తున్నాను. ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. 10 అంటే 10 ఉన్నాయండి, లెక్క పెట్టాను. అలాగే ఇంకొక 10 పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కలిపి వేయించుకుంటాను అనమాట నూనెలో. నూనె సరిపడా తీసుకుంటానండి. ఇంకా ఎవరెవరి ఇష్టాన్ని బట్టి తీసుకుంటారు. కొంచెం నూనె ఎక్కువ పడితేనే పచ్చడి అనేది బాగుంటుంది. నేను వేయించుకునేటప్పుడు ఎలా వేసుకుంటానో నూనె మీకు చూపిస్తాను. తర్వాత కొత్తిమీర అండి. కొత్తిమీర ఎందుకంటే కమ్మటి సువాసన వస్తుందని వేసుకుంటాం. కొంతమంది వేసుకోరు, కానీ నేను వేస్తాను. చింతకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి నూరుకునేటప్పుడు నేను తప్పనిసరిగా కొత్తిమీర వేసుకుంటాను. అలాగే పచ్చి కరివేపాకు, ఇది కూడా ఇవి వేయించుకున్న తర్వాత సెగ మీద ఉన్నప్పుడు వేయకుండా తీసేసి వేస్తే కమ్మగా ఉంటుందండి. మరి డీప్ ఫ్రై కాకుండా చక్కగా వస్తుందన్నమాట. ఇక ఇక్కడ చూస్తే మనం పచ్చిశనగపప్పు, మినపప్పు అండి, పొట్టు మినపప్పు వేస్తున్నాను, కరకరలాడుతూ బాగుంటాయి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు 3 కలిపి తీసుకున్నాను. ఇదేమో ఇంగువ.
ఉసిరికాయ పచ్చడి కానీ, చింతకాయ పచ్చడి కానీ, నిమ్మకాయ పచ్చడి కానీ ఇంగువ వేయకపోతే మాత్రం కమ్మటి సువాసన రానే రాదండి. ఈ ఇంగ్రీడియంట్స్ తోటి నేను ఇప్పుడు ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకుంటాననేది మీకు చూపిస్తాను.
ఇక్కడ చూసారండి, 3 స్పూన్ల నూనె తీసుకున్నాను. ఆల్రెడీ మీకు మా వీడియోలో నేను చెప్పాను ఇదివరకు, నేను ఎక్కువ పల్లి నూనెతోనే పచ్చళ్ళన్నీ పోపేసుకుంటానండి, కమ్మటి వాసన వస్తుందని. అసలు ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా పల్లి నూనె, ఎందుకంటే ఫిల్టర్ అంటే అన్నిట్లో కాదు, నేను 3 రకాల నూనెలు వాడుకుంటాను కూడా ఇదివరకు వీడియోల్లో చెప్పాను. పచ్చడికి మాత్రం పల్లి నూనె వాడుకుంటానండి, మంచి వాసన వస్తాయని. ముందుగా నేను ఎండుమిరపకాయలు వేయనండి, ముందు తిరగమూత గింజలన్నీ వేసేసుకుంటాను ఫస్ట్. ఎందుకంటే ఈ పచ్చి పచ్చిగా వస్తున్నాయి కదా ఈ ఎండుమిరపకాయలు, ముందే నేను నూనెలో వేయంగానే ఈ తిరగమూత గింజలు వేసేసరికి అవి నల్లగా మాడిపోతాయి. మీకు చూపించినవి అన్నీ ఇప్పుడు తిరగమూత గింజలన్నీ వేసేసుకుంటున్నా. వేయించుకొని ఇది కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుంటానండి. కొంచెం వేగినాయి కదా ఇప్పుడు, మరి అట్లా అని మొత్తం మాడిన తర్వాత వేసుకున్నా కూడా బాగోదు. ఇవి కొంచెం అటు ఇటుగా వేగిన తర్వాత స్టవ్ కొంచెం ఇక దింపేస్తామనగా అప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ముందే వేసేసుకుంటే అవి పగిలి పగిలి మొహాన్ని చిందే అవకాశం ఉంది. అందుకని నేనేం చేస్తానంటే అవి వేగేటప్పుడే ఈ పచ్చిమిరపకాయలని ఇలా సగం సగం ముక్కలు చేసేసుకుంటే పగలవండి. ఇట్లా కాయ పళంగా వేస్తే మాత్రం ఖచ్చితంగా పేలుతాయి. అందుకని ఇదొక చిన్న చిట్కా అనుకుంటారో మీరు, నాకు తెలియదు, కానీ ఇలా తుంచి కనుక వేసుకుంటే కాయ పగలదండి. పచ్చిమిరపకాయలతో డేంజర్ ఏమి ఉండదు. ఇలా కాయ పళంగా వేస్తే మాత్రం పగిలిపోయి కళ్ళల్లో, ముక్కుల్లో, చర్మాల మీద పడి వాతలు పడే అవకాశం ఉంది. అందుకని ఇలా వేయించుకొని బాగా చిటపట్లాడిన తర్వాత ఇక దింపబోయే స్టవ్ ఆపేసేసి కొత్తిమీర కరివేపాకు వేసి పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఇంకా నేను ఈ పచ్చడి వేసి నూరుకుంటానండి. ఇందులో ఉప్పు పసుపు ఏం అక్కర్లేదు, ఎందుకంటే ఇది ముడి పచ్చడి కదా, దీంట్లో ఉప్పు పసుపు ఉంది ఆల్రెడీ. పొరపాటున మర్చిపోయి కూడా వేయవాకండి, వేసారంటే ఇంకా తినలేకుండా అయిపోతుంది పచ్చడి. దీంట్లో ఆల్రెడీ ఉప్పు సరిపడా వేసేసి పెట్టుకున్నాం కదా. బాగా వేగిపోయినాయండి. ఎందుకంటే ఇక్కడ మీకు కనబడి తెలియదు కానీ మాకు కమ్మటి వాసన వస్తుంది వేగినట్టుగా. ఇప్పుడు తీసుకుని ఇంగువను వేసేసుకొని ఇంగువతో పాటు కరివేపాకు వేసేసుకున్న తర్వాత స్టవ్ ఆపేస్తున్నానండి. ఎందుకంటే ఇంతకన్నా ఎక్కువ వేగితే కరివేపాకు దాని కమ్మదనం పోతుంది. ఈ వేడి వేడి నూనెలో వేస్తాం, సరిపోతుంది. అలాగే స్టవ్ ఆపేసాను కదా, ఆ హీట్ మీద కాకుండా స్టవ్ ఆపేసిన తర్వాత కొత్తిమీర అలా వేసి వదిలేటి దాన్ని కలపకుండా వదిలేస్తానండి. బాగా చల్లారేసరికి కొత్తిమీర పచ్చిగానే ఉంటుంది, అలానే కొంచెం స్మెల్ పట్టుకుంటుంది అనమాట. చల్లారిన తర్వాత ఈ పచ్చడి ఇది వేసేసుకొని, రోలు ఉన్న వాళ్ళు రోట్లో నూరుకోండి, లేకపోతే మిక్సీలో వేసేసుకోండి. పచ్చడి వేసేసుకొని వస్తానండి.
శుభ్రంగా నేను వేయించుకున్నవన్నీ మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నానండి. పచ్చడితో పాటు కలిపి వేస్తే మిరపకాయలు నలగవన్నమాట. అందుకని మొత్తం మెత్తగా అయిన తర్వాత అప్పుడు ఈ పచ్చడి కలుపుకొని మళ్ళీ తిప్పేసుకుందాం. అంతే, పచ్చడి అయిపోతుందండి. మెత్తగా నలిగిపోయిందండి, చక్కగా కలిసిపోయింది కూడా. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే అన్నంలో కలుపుకొని తినడానికి ఉసిరికాయ పచ్చడి తయారండి. పచ్చడి అయిపోయిందండి. కొద్దిగా గార్నిష్ చేసుకుంటాను కొత్తిమీరతో, ఎందుకంటే ఇప్పటికిప్పుడు వేసుకునేది కదా, ఇదంతా కలపను అనమాట. ఇంకా వేసుకునేటప్పుడు దాంతోపాటు కలిపి వేసుకుంటా. ఇదండి నేను ఈ వీడియోలో మీకు చూపిద్దాం అనుకున్నటువంటి ఉసిరికాయ నిలవ పచ్చడితో చేసుకున్న పచ్చడి అనమాట. మొత్తంగా ఒకేసారి నూరుకుంటే బాగోదు, సంవత్సరం అంతా ఇలా కొంచెం కొంచెం తీసుకొని మనకి నచ్చినట్టుగా చేసుకోవచ్చు. కొంతమంది ఏమో ఎర్రకారం వేసుకొని రుబ్బుకొని పోపు పెట్టుకుంటారు, కొంతమంది పచ్చిమిర్చి ఉసిరికాయ పచ్చడి రుబ్బేసుకొని పోపు పెట్టుకుంటారు. నేనైతే ఎక్కువగా ఇదే పద్ధతిలో చేస్తానండి. ఈ నేను చూపించిన రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొట్టమొదటిగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధమైన సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్.
If you like this video, please subscribe, like, share to your friends and family. Don't forget to write your valuable feedback below. Thanks for watching.